హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోతున్నాను బోటితో తెహడి. ఇక్కడ తీసుకున్నాను బోటి, ఇక్కడ బోటి తీసుకున్నానండి. దీంతో తెహడి చేయబోతున్నాను. ఇక్కడ 1 కిలో బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్. బాస్మతి రైస్ తోటి పులావ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి మనం కూరే కదా తింటాం. ఇప్పుడు దీంతో పులావ్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, మీరు కూడా చేసి చూడండి. దీంట్లో సీమటర్లు వేసుకుంటున్నాను, సీమటర్లు కూడా యాడ్ అవుతాయి. నేను చేసే విధానం చూపిస్తాను. ముందుగా కూర పెట్టుకుంటాను. ముందుగా కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో నూనె యాడ్ చేస్తున్నాను. 4 తేజ్పత్తా ఆకులు వేసుకుంటున్నాను. 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా పొడవుగా కోసుకున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నేను వీడియో వేసి సంవత్సరం అయిపోయిందండి, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా వేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయిపోవాలి బాగా. కూరకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వస్తున్నాయండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లిపాయ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువ వేసుకుంటాను అల్లం వెల్లుల్లిపాయ, 3 చెంచాలు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బియ్యంలో కూడా మనం కూర యాడ్ చేసేస్తాం కాబట్టి. కొంచెం ఆగాలి, పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి.
వేగుతున్నప్పుడే దీంట్లో 2 చెంచాలు ఉప్పు వేసుకుంటున్నాను, కూర సరిపడినంత. తర్వాత కారం వేసుకుంటున్నాను. కారం ఒక 3 చెంచాలు వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇది వేగిపోయిన తర్వాత కొంచెం బోటి యాడ్ చేస్తాను. ఈ మసాలా అన్నది బాగా వేగిపోయింది. దీన్ని నీరు బాగా ఇంకే వరకు మనం వేపుకోవాలి. బోటికి మసాలాతోటి బాగా నీరంతా ఇంకిపోవాలి. అప్పుడు వరకు వేపుతూనే ఉంటాను. తర్వాత ఒక 6 సీటీలు 8 సీటీలు అన్నీ అవ్వాలి. కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి 70% ఉడికిపోవాలండి. తర్వాత మనం దమ్లో పెట్టుకుంటాం కాబట్టి బాకీ 30% ఏమో దాంట్లో ఉడికిపోతుంది. బోటి వేసిన తర్వాత ఇంకా నీరు దిగుతుందండి. దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తాను. బోటి స్మెల్ అన్నది ఉండదు, అందుకు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను ఒక చెమ్మచ్చు. ఇంకా బాగా నీరు దిగితే అప్పుడు విజిల్ పెట్టించుకోవాలి. ఈ నీరు అన్నది బాగా ఇంకిపోవాలి మసాలాలో. అప్పుడు విజిల్ పెడతానండి. ఒక 6 విజిల్ అన్న అవ్వాలి, 6-8 అన్నా హార్డ్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి కూర మసాలా బాగా వేగిపోయింది, నీరు కూడా లాగేసింది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. పూర్తిగా వేగిపోయింది కదా ఇలాగా. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను.
బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 6 విజిల్లు అవనిస్తాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 6 విజిల్లు అన్నా అవ్వాలి. తర్వాత నేను చూపిస్తాను కూర అయిపోయిన తర్వాత. ఇక్కడ కూర ఉడుకుతుందండి. ఈ లోపల నేను ఇక్కడ అన్నానికి రెడీ చేస్తున్నాను. ఇక్కడ బియ్యానికి రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా డెక్చి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకున్నాను. ఇక్కడ కొంచెం గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో ముందుగా కొంచెం బిర్యానీ ఆకేసాను. తర్వాత ఈ గరం మసాలా అండి, దాల్చిని, ఇలాచి, పెద్ద ఇలాచి, తర్వాత ఇదేమో స్టార్ పువ్వు అండి. ఇవన్నీ వేసుకుని దీంట్లో బియ్యం వేసుకుని వేపుకోవాలి. నూనెలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సీమటర్లు వేసానండి. ఇప్పుడు చలికాలం కదా, సీమటర్లు వేసుకుంటే బాగుంటుంది పులావ్లో. తర్వాత ఇక్కడ బియ్యం కడిగి పెట్టుకున్నాను, బియ్యం కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఒక 5 నిమిషాలు వేపాలి. ఎక్కువ వేపవసరం లేదు, ఒక 5 నిమిషాలు వేపితే చాలు. ఈ 1 కేజీకి 2 కేజీలు 2 లీటర్లు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా వేపుకుని దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 లీటర్ల నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నాను, నీళ్ళు యాడ్ చేస్తాను.
దాని తర్వాత కొంచెం ఉప్పు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. కూరలు వేసాను కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సరే, కొంచెం పొంగు రావాలి. సగం అన్నం అయిపోయిన తర్వాత నేను కూర యాడ్ చేసుకుంటాను. అప్పుడు దమ్ముకు పెట్టాలి. బియ్యం ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు కూర యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ సగానికి బియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కూర యాడ్ చేస్తాను. పక్కన కూర అయిపోతుంది. ఏదో కూర తీస్తున్నాను. ఈ బియ్యంలో యాడ్ చేసుకోవాలి. దీనికి ఇప్పుడు బాగా కలిపేసుకుని దమ్ పెట్టుకోవాలి. ఇది ఆల్మోస్ట్ సగానికి బియ్యం అయిపోయింది కాబట్టి ఇప్పుడు కూర వేసాను కదా, ఈ మసాలా అంతా బియ్యాన్ని పడుతుంది. నేను తవా పెట్టుకుని దీని మీద అలాగా చిన్న మంట మీద వదిలేస్తాను. దీంట్లోని ఇక్కడ సాయి బిర్యానీ మసాలా అనేసి పౌడర్ ఉన్నది, ఈ పౌడర్ యాడ్ చేస్తాను. మనకి బోటి స్మెల్ అనేది ఉండదు కొంచెం ఈ బిర్యానీ మసాలా అన్నది వేసుకోవడంతో. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం గులాబీ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ ఈ తవా పెట్టుకుంటున్నాను. దీని మీద కాసేపు దమ్ముకుంచాలి. ఒక 10 నిమిషాల పాటు ఇలా దమ్ముకు పెట్టుకుంటానండి. దీని మీద ఈ రాయి పెట్టుకుని ఇలాగా ఆవిరి బయటికి రానివ్వకుండా ఆవిరి పెట్టుకున్నాను. 10 నిమిషాల పాటు అలాగా ఆవిరిలో ఉడుకుతుంది. ఇదిగో మన వంట రెడీ అయిపోయిందండి. TeluguVarietyVanta అంటే వెరైటీ వంటలతో మీ ముందుకు ఇలాగే వస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. ప్లేట్ సర్వింగ్ చేస్తానండి, చూడండి.
ఇదిగోండి బోటీ తేహడి రెడీ అండి. దీనికి పులావ్ కూడా అంటారు, బోటీ పులావ్ కూడా అంటారు. మీకు నచ్చినట్టయితే మీరు వండి చూసి మాకు కామెంట్లో చెప్పండి.